ఉదయపు సూర్యుడు మెల్లగా ఉదయిస్తుంటాడు. భారీ రాజమహల్ గోల్డెన్ లైటింగ్తో కనిపిస్తుంది. పక్షులు ఎగురుతూ రాజ్యం అందంగా కనిపిస్తుంది. ఒక పెద్ద అందమైన రాజ్యంలో ఒక గొప్ప మహారాజు జీవించేవాడు. అతనికి ఒక అందమైన రాజకుమార్తె ఉండేది. రాజకుమార్తె తోటలో పూలతో ఆడుకుంటుంది. పూలు గాలిలో ఊగుతాయి. రాజకుమార్తె అందంగా, మంచితనంతో అందరికీ ప్రియంగా ఉండేది. కాని ఆమె దగ్గర ఒక రహస్యం ఉండేది. రాత్రి అవుతుంది. గది లోపల లైట్ మెల్లగా తగ్గుతుంది. రాజకుమార్తె బంగారు చెప్పులు వేసుకుంటుంది. ప్రతి రాత్రి రాజకుమార్తె ఎక్కడికో వెళ్లేది. ఉదయం ఆమె చెప్పులు దుమ్ముతో తిరిగి కనిపించేవి. మహారాజు సింహాసనంపై ఆలోచిస్తూ కూర్చుంటాడు. సైనికులు నిలబడి ఉంటారు. కెమె, ఈ రహస్యాన్ని ఎవరు ఛేదిస్తారు? ధైర్యమైన యువకుడు మహల్లోకి వస్తాడు. మహారాజా, ఈ రహస్యాన్ని నేను ఛేదిస్తాను. అర్ధరాత్రి రాజకుమార్తె మెల్లగా లేస్తుంది. రహస్య ద్వారం తెరుచుకుంటుందా? వెలుగులు మెరిసే తోట, ప్రకాశించే చెట్లు, మెరిసే నీటి సరస్స. అది ఒక మాయ ప్రపంచం. అక్కడ రాజకుమార్తె తన స్నేహితులను కలిసేది. మహారాజు ముందు హీరో నిలబడతాడా? మహారాజా, రాజకుమార్తె మంచితనం కోసం అక్కడికి వెళ్తోంది. రాజ్యంలో సంబరాలు. రాజకుమార్తె నవ్వుతుంది. హీరో గౌరవం పొందుతాడు. ధైర్యం, మంచితనం ఎప్పుడూ విజయాన్ని ఇస్తాయి.